యంగ్ హీరో Teja Sajja కథానాయకుడిగా Karthik Ghattamaneni దర్శకత్వంలో భారీ పీరియాడిక్ చిత్రం మిరాయ్ తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజైన ప్రచార చిత్రాలతో అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. హనుమాన్ తర్వాత తేజ పాన్ ఇండియాలో మరో బటాసర్ట్ కొడతాడనే అంచనాలు రెట్టింపు అవుతూ అన్నాయి. చెడు కారణంగా మంచితనానికి ముప్పు వాటిల్లినప్పుడు దారి చూపించే ఓ ఆయుధం పుడుతుంది. యుగాల క్రితం అవరించిన ఓ ఆయుధమే మిరాయ్ కాన్సెప్ట్గా తెరకెక్కుతోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ Ramoji Film City లో జరుగుతోంది. తేజ సజ్జాపై కీలకమైన యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. దీనిలో భాగంగా Tollywood, హాలీవుడ్ స్టంట్ మాస్టర్లు కలిసి పనిచేస్తున్నారు. నభాకాంత్, రాబిన్ సుబ్బుతో పాటు విదేశీ స్టంట్ మాస్టర్ల ఆధ్వర్యంలో ఈ భారీ యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఇందులో కొన్ని సాహసోపేతమైన సన్నివేశాల విషయంలోనే తేజ ఎక్కడా వెనక్కి తగ్గకుండా పాల్గొంటూ అన్నాడు. ఈ ఫైట్ సీన్ కోసం స్టంట్ మాస్టర్ల ఆధ్వర్యంలో కొంత ముందస్తు శిక్షణ కూడా తీసుకున్నాడుట. ట్రైనింగ్ అనంతరమే ఆ సన్నివేశాలు పూర్తి చేస్తున్నాడు. బాడీ లుక్ పరంగానూ తేజ మార్పులు తీసుకో వచ్చాడు. మునుపటి చిత్రం కంటే కాస్త బరువు పెరిగి మళ్లీ స్లిమ్ లుక్లోకి మారాడు. తేజకు విలన్గా Manchu Manoj నటిస్తున్నాడు. సినిమాలో ఈ పాత్ర కూడా చాలా బలంగా ఉంటుందని ప్రచార చిత్రాలతో అర్థమవుతుంది. ప్రతి నాయకుడి ఆహార్యంలో మనోజ్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడు. హీరోను మంచిని ఎలివేషన్ మిరాయ్ రూపంలో మనోజ్కు దక్కుతుంది. విలన్గా సక్సెస్ అయితే మనోజ్ కెరీర్ కొత్త టర్నింగ్ తీసుకున్నట్లే.